దేశానికి వెలుగుతుంది. ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి తెలంగాణ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి స్థానిక మంత్రివర్యులు గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర రాజనరసింహ గారు ఇప్పుడే వేదిక గారు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి మనందరితో వాళ్ళ అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో మనం వారిని ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచనతో డైరెక్టర్స్ సీతా మధు గారు, రొయ్యల శ్రీనివాస్ గారు, కుటుంబ యాదయ్య గారు, తోట నిర్మల్ గారు, వీళ్ళందరికీ కూడా సభ వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. Market committee director MP Farooq గారు, PLA president Asiya Sultana madam, municipal commissioner Ravinder గారు, ఎంఆర్ఓ మల్లికార్జున గారు, ఎంఈఓ శ్రీహరి గారు అందరూ కూడా అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతున్నాం.
మీ మీ కేటాయించిన స్థానాన్ని మీ పాపలకు అప్పగించి దయచేసి స్టేజ్ మీద.
నమోస్తుతే. మాణిక్య వీణాం ఉపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాస మహేంద్ర నీల ద్యుతి కోమలాంగి మాతాంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే.
ఆలోచన చేసుకోవాలి. నేను ప్రత్యేకంగా ఎవరిని కూర్చోబెట్టకుండా స్టేజ్ మీద ఎవరు కూర్చోబెట్టారు? ఎవరు కూర్చున్న వాళ్ళు? అందరూ మహిళలే, అవునా కదా? మహిళా శక్తి అంటే మీకు ఏమర్థమైంది? శక్తి ఏ జీవికైనా ఇచ్చే శక్తి ఎవరు? అమ్మవారు. కనుక ఈరోజు ఓ 15 నిమిషాలు మహిళలు మాట్లాడతారు, ఆ తర్వాత 15 నిమిషాలు నేను మాట్లాడతాను.
తల్లి గ్రూప్లో ఫస్ట్ లీడర్ ఉన్నా, మళ్ళా సమైక్యాల ఫస్ట్ అధ్యక్షురాలు ఉన్నా, పట్టణ సమైక్యాల అధ్యక్షురాలు ఉన్నా. ఇక చాలా మంచిగా నడుస్తుంది సార్. ఇప్పటి వరకు మంచిగానే అయింది. గ్రూప్లన్నీ మంచిగా నడుస్తున్నాయి. ఇక లోన్లు కూడా మంచిగానే ఇస్తున్నారు. ఇక మంచిగానే కట్టుకుంటున్నాం సార్. కానీ మాకు మీటింగ్ జరపడానికి ప్లేస్ లేదు, మాకు కావాలి సారు. చాలా ఇబ్బంది అవుతుంది మాకు మీటింగ్లు పెట్టుకోవాలంటే. టీఎల్ఎఫ్లో కూడా మీటింగ్కి లేదు సార్ ప్లేస్. ఇక టీఎల్ఎఫ్లో కూడా లేదు సార్, ఆడ కూడా ఇబ్బంది ఉంది మాకు. మళ్ళీ పాలవాడి అయితే అసలు రానేలేదు సార్. చాలా బాధపడుతున్నారు మళ్ళా.
మా గ్రూపులో అందరూ వచ్చినారు సార్, మాకు మస్తు బాధపడుతున్నారు. పాల వడ్డీ కావాలి సార్ మాకు.
వచ్చిందా పావుల వడ్డీ
అదే ఇంతవరకు తెలియదు కదా సార్, అందుకే అడుగుతున్నాం సార్. మేము కూడా, మాకు కూడా అడుగుతారు కదా సార్ వాళ్ళందరూ. అదే మళ్ళా సార్ ఇక
ఇగో ఆసియా మాట్లాడుతున్నది, మీరు వినండి. సార్ మాకు పావులా వడ్డీ పైసలు రాలేదు, మేము మీటింగ్ పెట్టుకోవాలంటే బిల్డింగ్ లేదు, కొన్ని సమస్యలు ఉన్నాయి అని ఆసియా మాట్లాడుతుంది. మీరు మాట్లాడకపోయినా ఆసియా మాట్లాడుతున్నది. కొంచెం ఓపికతో వినండి. ఆపోలియా.
అదే మాకు అదే ఉంది సార్. ఇక మాకు మిత్తి కోసం పైసలు కావాలి. ఇక ఇప్పటి వరకు లోన్ వచ్చినట్టు ఇప్పుడు ఎట్లా లోన్ ఇచ్చినారో మరి అట్లనే ఇస్తే మాకు చాలా మంచిగా ఉంటుంది సార్. ఇక ఇప్పటిదాకా అప్పులేని రుణాలు అన్నారు కదా సార్, ఇక మిత్తి లేనిది అన్నారు కదా, అలాంటి మళ్ళీ ఇంకా ఇస్తే కూడా మేము బాగుపడతాము, మళ్ళీ కట్టుకుంటాము, సంతోషం ఉంది సార్ మాకు.
Thank you అమ్మా, thank you. Next ఏం పేరు మీది?
దుర్గమ్మ.
దుర్గమ్మ. ఏం మాట్లాడదలుచుకున్నావు?
అల్లనే ఇంకా కొంచెం ఇయ్యాలి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, మళ్ళా రైస్ మిల్ కావాలన్నట. మా ఊళ్ళో గిన్నె లేదు.
గిన్నె లేదా? రైస్ మిల్ కావాలి. ఇంకా మీరు గిన్నె నడిపిస్తారా?
నడిపిస్తాం మేము,
గిన్నె నడిపిస్తావా?
నడిపిస్తారు మా ఇంట్లో, మా మహిళలలో నడిపిస్తారు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఉండండి అమ్మ ప్లీజ్.
ఏదో ఒకటి కావాలి కదా సార్.
ఏదో ఒక వ్యాపారం మాత్రం కావాలి.
కూరగాయలు నడుస్తున్నాయి,
నడుస్తున్నాయా? కూరగాయల షెడ్ ఉందా? మళ్ళీ
నడిపేటోళ్ళకి
షెడ్ ఉందా? షెడ్ అడుగుతావేమో నువ్వు.
షాపులు
షాప్ ఉన్నాయా? షెడ్ ఉందా అన్నమాట. రోడ్డు మీద షెడ్ ఉందా?
బర్రెకు ఉన్నాయి, నడుస్తున్నాయి.
నేనేమడుగుతున్నా, రోజు కూరగాయలు గ్రామంకి తీసుకొస్తే మన అందోళన జోగిపేట కూరగాయలు పడితే ఎక్కడ అమ్మాలి? జోగిపేటలో అయితే ఆందోళన అయితే హైవే మీద, లేకపోతే హైవే మీద. హైవే మీద అమ్మాలంటే ఏం కావాలి? ఒక షెడ్ కావాలి. ఒక 20 మంది కూర్చోడానికి షెడ్ కావాలి. మరి అడతలేదే, నేనే చెప్తున్నా.
హాస్టల్ కాడ చెప్పినా కదా ఇంతకు ముందు, అక్కడ అన్నావు కదా మార్కెట్ ఓకే, ఒక రైస్ మిల్ పిండి
ఈ పిండి గిన్నె కావాలి,
ఇంకా కొంచెం పైసలు ఇవ్వాలి.
ఇంకొకటి పైసలు కావాలి, లేదంటే బ్యాంక్ లోన్ కావాలి. సరే సరే. నెక్స్ట్ మూలమ్మ దా చెప్పు, నువ్వేం చెప్తావు చెప్పు, దగ్గర పెట్టుకో.
మాకు రుణాలు చేస్తా అని చెప్పిండు. మా ఇంట్లో దగ్గరికి వచ్చాను కానీ మాకు అంత మంచిగా చేస్తున్నా అని చెప్పిండు. చెప్పిన కాడికి చేసుకుంటూ వస్తున్నాడు. సాధ్యమైన కాడికి మంచిగా అన్ని పనులు చేసుకొస్తున్నాడు. మాకు చూడు సారు, ఈ రుణం తీసుకుంటున్నాము, ఎట్లా కట్టాలి, ఎట్లా నేర్పాలి, మాకు పనులు లేవు, బీఆర్ఓలు వస్తున్నారు, మాకు పని దొరుకుతలేదు, మేము ఇంటికాడ కూర్చుని అప్పు ఎట్లా తెచ్చుకుంటున్నాం.
సార్ ఇస్తున్నాడు. ఈ పైసలు ఏంది, నేను ఎట్లా కట్టాలి అనేది ఆలోచనలో మాకు అదొకటి పడ్డది సార్.
మంచిది మంచిది, మంచి ఆలోచన, మంచి ఆలోచన.
ఏం పని చేసి కట్టాలి? నువ్వు 30 లక్షలు అయింది ఇస్తా అంటున్నావు సార్, మేము తెచ్చుకుంటాము. అది ఏం ఖర్చు చేసి కట్టాలి, అది కావాలి మాకు. పని చేస్తా అని చెప్పినాము, పని చేసుకున్నాము, 200 వచ్చినా బతికినాము, వారం దాకా చేసుకున్నాము, బతికినాము. ఇప్పుడు అది కూడా బంద్ అయిపోయింది,
పరిహార పథకం బంద్ అయిపోయింది మున్సిపాలిటీ అయినాక, అది కదా.
మున్సిపాలిటీ అయిపోయింది. మాకు మహిళలకు కూడా తెలియదు సార్, మాకు మున్సిపాలిటీ అయింది ఎప్పుడైందో మాకు తెలియదు.
అప్పుడు అయితే 2014 అయింది మున్సిపాలిటీ. ఇప్పుడు ఏం కావాలి?
ఇప్పుడు తెలిసిపోయింది.
ఇప్పుడు ఏం కావాలి?
ఇప్పుడు మా ఊర్లో చిన్నగా కంపెనీ అవుతుంది సార్, మహిళలు అందరూ పోయి బతుకుతారు, అంతా చేసుకుంటారు.
మీకు పోతాన్పేటకి ఒక కంపెనీ వస్తుంది కదా ఇప్పుడు.
అక్కడ వస్తున్నది మా దిక్కు వస్తే మళ్ళీ రానిస్తారో రానియరో, మరి రానిస్తారో రానియరో, ఇక్కడిక్కడ లైట్ వస్తుంది.
అరే మీ దగ్గరనే వస్తుంది కదా అప్ప. ఇక్కడికి కూడా అయిపోతుంది.
మరి మా ఆందోళన ఎక్కడ వాళ్ళు మా గ్రామం పెద్దది, మా మండలం,
ఆందోళన ఎక్కడ పోవాలి మరి? జోగిపేటలోకి వస్తే ఆందోళన ఎక్కడ పోవాలి?
మరి అందరం మండలం ఈ పల్లెటూరులో కంపెనీ వేస్తున్నారు సార్. మా అందరి మీద వేయవాళ్ళు బరాబర్ వేయాలి.
ఆందోళన మీద కావాలా? ఆందోళన మీద వేయాలంటారు.
ఆ మగ పొరలు ఉంటే తిరుగుతున్నారు.
అందులో మోపులు అందరూ దూరం పెట్టావు నేను.
కావాలి తప్పకుండా కంపెనీ కావాలి సార్.
సరే,
మేము ఏ ఊరికా కంపెనీతో సంబంధం లేదు, మా అందరు గ్రామంలో వాడాలి, మా అందరు గ్రామంలో వాడాలి, అవసరమే లేదు.
ఆందోళన కాకుండా పడాలి. సరే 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 సరే.
నా పేరు వచ్చేసి అమ్మమ్మ. మనకి అందరికీ ప్రతి ఒక్క వడ్డీ రుణాలు ఉన్నాయి. మనకు డ్వాక్రా మహిళలు వచ్చినాయి అంటే మన పెద్దలు చేయడం వల్ల, మన సార్ కాకుండా వాళ్ళ తాత ముత్తాతల నుంచి మన పరిపాలన వచ్చింది అంటే మనము ఎంతో హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఇంకోటి, మన డ్వాక్రా మహిళలకి మెయిన్ వచ్చేసి మనకు మీటింగ్ పెట్టుకోవడానికి మీటింగ్ హాల్ లేదు.
బిల్డింగ్ కావాలి.
అందుకే సార్ని కోరుకుంటున్నాను పదే పదే మనకందరికీ మహిళలకి మీటింగ్ హాల్ కావాలని కోరుకుంటున్నాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా అందరికీ ధన్యవాదాలు సార్కి మరి మరి.
ఏడా మీటింగ్ కావాలి? మీటింగ్ హాల్, మీటింగ్ హాల్ ఏడా అమ్మ రామ
నా పేరు గౌన జ్యోతి. మేము ఆందోళన నుంచి మాట్లాడుతున్నాం. 19 గ్రూప్స్ ఉన్నాయి మావి. ఇక్కడ 7 తారీఖు మీటింగ్ పెట్టుకుంటాం. అందరి మందికి పైసలు కట్టుకుంటున్నాం. సార్ దయ వల్ల మేము ఇల్లు కూడా కట్టుకున్నాము. ఇంకా మాకు మున్సిపల్ అయినప్పటి నుంచి అక్కడ పనులు సరిగ్గా లేవు. అక్కడ ఇక్కడ పోయి చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పని ఇవ్వమంటే ఎవరిని ఇవ్వమంటే మా దగ్గర పని లేదు, ఇప్పుడు అది లేదు ఇది లేదు. మళ్ళీ అందులో బస్సులు ఆపుతలేరు. ఏ ఊరికైనా పోయి ఎక్కడైనా చేసుకుందామన్నా బస్సు ఆపుతలేరు. మెయిన్ పాయింట్ మా అందులో గర్ల్స్ హౌస్ స్కూల్లో ఒక గేట్ లేదు. మెయిన్ పాయింట్ పిల్లలు బాత్రూమ్ కానీ బాత్రూమ్, వాష్రూమ్స్ కరెంట్ లేవు అక్కడ. వాష్రూమ్స్ ఇంకా గేట్ లేదు సార్ అక్కడ. వాటర్ చాలా ఇబ్బంది గర్ల్స్ హై స్కూల్లో. అంతే సార్, thank you.
Thank you sir, ప్రతి విషయాన్ని నోట్ చేసుకుంటున్నాడు. నెక్స్ట్ ఇంకెవరన్నా?
ఇంకొన్నాడే మాట్లాడాలా? ఎన్ని సంఘాలు ఉన్నాయి? 327 సంఘాలు ఉన్నాయి. అంటే సుమారు 3400 మంది మహిళా సభ్యురాలు ఉన్నారు. 3400 మంది, 327 సంఘాలు. ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటి అంటే కూర్చొని మీటింగ్ చేసుకోవడానికి ఒక బిల్డింగ్. బిల్డింగ్ ఎక్కడ కట్టాలి? సుమారు 1.5 కోట్ల రూపాయలు కావాలి ఆ బిల్డింగ్. ఒక మీటింగ్ హాలు, ఒక ఆఫీసు. ప్రతి వారము ఈ సంఘాలు వచ్చి సమావేశాలు, మీటింగ్లు చేసుకోవాలంటే మీ సొంత భవనం ఉండాలి. ఖచ్చితంగా ఆ సొంత భవనాన్ని రేపో ఎల్లుండో మనం శంకుస్థాపన చేసుకుందాం జోగిపేటలో. అదే రకంగా అందోళనకు సంబంధించి ఒక బిల్డింగ్ కావాలి, అందోళనకు సంబంధించి ఒక బిల్డింగ్ ఉండాలి. దానికి తోడు మధ్య రంగం కాడ ఒక బిల్డింగ్ ఉండాలి. మధ్య రంగం కాడ ఒక బిల్డింగు, అందోళన మున్సిపాలిటీ పక్క ఒక బిల్డింగు, అందోళన గ్రామం కాదు మున్సిపాలిటీ ఆ ప్రాంతంలో ఒక బిల్డింగ్. 3 బిల్డింగ్లు కావాలంటే సుమారు 4 కోట్ల రూపాయలు కావాలి. 4 కోట్ల రూపాయలు కావాలి. 4 కోట్ల రూపాయలు ఖచ్చితంగా మీకు మంజూరు చేస్తున్నాను. వచ్చే 4-5 రోజులలో లేదా రేపు ఎల్లుండో మనం శంకుస్థాపన చేసుకుందాం. బిల్డింగ్ల సమస్య ఒక దిక్కు అయింది. రెండోది, మీరు అడిగింది మాకు ఉపాధి కావాలి అని చెప్పి, మాకు ఉపాధి కావాలి అని చెప్పి మీరు అందరూ ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి. ఎప్పటికీ సేవ చేసి చరిత్ర సృష్టించి ఆ వ్యక్తులను మనం మర్చిపోతాం. ఈ మహిళా సంఘాలకు ఓ దారి చూపెట్టింది ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు మీకు గుర్తుందో లేదో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ మహిళా సంఘాలను ప్రోత్సహించిండు. మండల సమైక్యకు 50 లక్షలు 40 లక్షలు ఇచ్చిండు.
పావులా వడ్డీ రుణాలు ఉండే, పారాన మేము చెల్లిస్తాము, చాలాన మీరు చెల్లించండి అని చెప్పి సమయానికి మీరు చెల్లించండి, రుణం మీరు కట్టండి, సమయానికి ఆ ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ కట్టేసేయండి, తర్వాత దానికి సంబంధించిన వడ్డీ మేము చెల్లిస్తామని చెప్పి పావులా వడ్డీ రుణాలు తీసుకొచ్చిన చరిత్ర ఎవరిది అంటే రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత 2013లో లే లే, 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 మీరు చాలా కూడా మీరు కట్టకండి, పూర్తిగా రూపాయి వడ్డీ మేమే కడతాము, దాన్నే వడ్డీ లేని రుణాలు అంటామని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చింది. మీరు 5 లక్షలు తీసుకుంటారా సంఘం, 10 లక్షలు తీసుకుంటారా, 20 లక్షలు తీసుకుంటారా, ఇన్స్టాల్మెంట్ 40 ఇన్స్టాల్మెంట్ కడతారా, 36 ఇన్స్టాల్మెంట్ కడతారా, 30 ఇన్స్టాల్మెంట్ కడతారా, కానీ సమయానికి మీరు చెల్లించండి, దానికి సంపూర్ణంగా వడ్డీ కట్టే బాధ్యత సర్కార్ అని చెప్పి ఆనాడు వడ్డీ లేని రుణాల పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము, కిరణ్ కుమార్ రెడ్డి గారు. పావులా వడ్డీ రుణాలు, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత వడ్డీ లేని రుణాల యొక్క మాటలే లేకుండే. మళ్ళీ 2023లో సర్కారు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వడ్డీ లేని రుణాలు మళ్ళీ తిరిగి ఇవ్వడం మొదలు పెట్టినాము. ఈ రోజు మళ్ళీ జోగిపేట పట్టణానికి 40 కోట్ల రూపాయల రుణాలు మీరు తీసుకుంటే, 40 కోట్ల రూపాయల రుణాలు మీరు తీసుకుంటే దానికి సంబంధించిన 74 లక్షల రూపాయల వడ్డీ పైసలు ఈ రోజు సర్కారు మీకు చెల్లిస్తున్నది. 74 లక్షల రూపాయల వడ్డీ పైసలు ఈ రోజు సర్కారు మీకు చెల్లిస్తున్నది. అది 4 లక్షలు కానీ, 5 లక్షలు కానీ, 10 లక్షలు కానీ, ఆ సంఘం ఎంత తీసుకున్నా సమయానికి మీరు తిరిగి బ్యాంకు చెల్లిస్తే దానికి సంబంధించిన వడ్డీ పైసలు మొత్తం కూడా సర్కారు మీకు చెల్లిస్తున్నది. మనకి ఇక్కడ బిల్డింగ్ కావాలి, బిల్డింగ్ శంకుస్థాపన చేసుకున్నాం, ఏడాదిలో పూర్తి చేసుకున్నాము. మీరు మీటింగ్లు చేసుకోవాలి. కానీ చక్కగా చెప్పింది దుర్గమ్మ, మా అన్న దుర్గమ్మ చక్కగా చెప్పింది, మన పోసానిపేటలో ఒక ఫ్యాక్టరీ వస్తున్నది, ఆడ మహిళలకు 100 మందికి ఉపాధి లభించే అవకాశం ఉన్నది. అదే రకంగా మన అందోలు సంగుపేట ప్రాంతంలో, డాకూరు ప్రాంతంలో ఒక ఫ్యాక్టరీ చేసుకుంటే మళ్ళీ మహిళలకు 100 200 మందికో ఉపాధి కలిగే అవకాశం ఉన్నది. పెద్ద సమస్య ఏంటి అంటే తాతలు, తండ్రులు, బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, సంసారం ఎదిగింది కానీ ఇళ్ల స్థలాలు లేవు. ఇళ్ల స్థలాలు కావాలి. ఎవరికైతే అర్హత ఉన్నదో పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ కాదనకుండా పార్టీలకు అతీతంగా మాకు ఇళ్ల స్థలాలు కావాలి, ఇల్లు కావాలి అనే ఒక తపన మీ మనసులో నిండారా ఉన్నది. అవునా కాదా?
నేనే చెప్తున్నా కదా, ఓపికతో విను. అది మనసులో ఉన్నది. మాకు ఇల్లు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, ఇల్లు కావాలి అనే ఒక తపన మీ మనసులో, ఒక బాధ మీ మనసులో ఉన్నది. కానీ ఎవరికైతే అర్హత ఉన్నదో వారికి అన్యాయం చేయకూడదు, ఎవరికైతే అవసరం ఉన్నదో వారికి అన్యాయం చేయకూడదు. అందుకోసమే అందోల్ దగ్గర 5 ఎకరాల భూమి ప్లాట్లు చేసి, అదే రకంగా పోసార్పేట శివార్లో ఒక 3 ఎకరాల భూమి ప్లాట్లు చేసి గరీబోళ్ళకు పేదోళ్ళకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. ఎవరే కానీ పార్టీలు కావు, పార్టీలు కావు, ఎవరికైతే అర్హత ఉన్నదో, ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకే ఆ ప్లాట్లు ఇవ్వాలి. ఓ సుమారు 400 300 ప్లాట్లు ఇవ్వాలి. దానికి తోడు ఇల్లు కూడా 5 లక్షల రూపాయల ఇల్లు కూడా మంజూరు చేసి ఇవ్వాలి. అది అతి త్వరలోనే ఈ ప్లాట్లు, ఇల్లు మీరు చెప్తారు, తహసీల్దార్ చెప్తారు, మీరు దరఖాస్తు పెట్టుకొని. కానీ ఆశ ఇల్లు ఉన్న వాళ్ళు కాదు, ఇల్లు లేని వాళ్ళు, ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకు ప్లాట్లు ఇవ్వాలి, వాళ్ళకు ఇల్లు మంజూరు చేసి ఇవ్వాలి. ఆ దిశగా నా ప్రయత్నము, నా కృషి ఉంటున్న విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే ప్లాట్లు లేవో, ఎవరికైతే అర్హత ఉన్నదో, ఎవరైతే పట్టించుకోలేదో వాళ్ళకి ఇవ్వాలి. ఇల్లు నుండి ఇల్లు కాదు, ప్లాట్ నుండి ప్లాట్ కాదు. ఉండగా ఎవరికైతే ఇల్లు లేవో, ఆగమాయిగా చెప్తున్న విను, ఇల్లు లేవో, ప్లాట్లు లేవో, అవసరం ఉందో, కోడలు వచ్చి కొడుకులు ఎగ్గిరు, 2 3 సంవత్సరాలు అయిపోయిన ఇంట్లో, అలాంటి కుటుంబాలని ఆదుకునే బాధ్యత మాది. అందరికీ చేయలేకపోతుండొచ్చు, కానీ నాతో వీలైనంత మటుకు నేను సహకారము, సహాయము మీకు బాసరగా ఉండాలని చెప్పి సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈరోజు చీరల పంపిణీ, ఈ చీరల పంపకం అనేది మనము ఒక నిరంతర ప్రక్రియ పెట్టుకున్నాం. గరీబులకు, అర్హత ఉన్నోళ్ళకు అందరికీ కూడా చీరలు ఇవ్వాలని చెప్పి, నాణ్యతతో కూడిన చీరలు ఇవ్వాలని చెప్పి ఈరోజు లక్షల మందికి 24 గ్రూపులకు 2 లక్షల రూపాయల రుణం వచ్చింది. అదే రకంగా జోగిపేట అందోలు సుమారు 6,000 సారీల పంపకం జరుగుతుంది. 6,000 చీరల పంపకం జరుగుతుంది. 74 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు ఈ రోజు మీకు ఇవ్వబోతున్నాను. దానికి తోడు ఈ రోజు మళ్ళీ ఏమంటున్నామంటే, గరీబోళ్ళకు ఎవరికైతే ప్లాట్లు లేవో, ఇల్లు లేవో, ఆ గరీబోళ్ళకు బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉండాలి, ఆదుకోవాలి. రేవంత్ రెడ్డి గారి ఆలోచన.
దానికి తోడే కావాలి మన పిల్లలకు మంచి విద్య కావాలి, మన పిల్లలకు మంచి విద్య కావాలి, నాణ్యతతో కూడిన విద్య కావాలి, నైపుణ్యంతో కూడిన విద్య కావాలి. ఎక్కడ పోయినా నా కొడుకు నా బిడ్డ బతకగలుగుతారు అని చెప్పి. ఈరోజు అందరూ గుట్ట చూసినా ఏమొచ్చిందో? అందరూ గుట్టకి ఏమొచ్చింది? ఏమొచ్చింది అందరూ గుట్టకు? ఎంతమందికి తెలుసు? ఏమొచ్చింది? గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది. ఇంకేమొచ్చింది? ఇంకేమొచ్చింది? ఏం కాలేజు? మెడికల్ కాలేజ్ కాదు, నర్సింగ్ కాలేజ్ వచ్చింది. నర్సింగ్ కాలేజ్ ఎందుకు మనకు అవసరమా? నర్సింగ్ కాలేజ్ మనకు అవసరమా? మీకు అవసరం లేకుండా నాకు, నా బిడ్డలకు అవసరము, ముసలోళ్ళకు అవసరం లేకుండా, కానీ నా బిడ్డలకు అవసరము. నా బిడ్డలు నర్సింగ్ ఆఫీసర్లు కావాలి. నా బిడ్డలు బయటికి పోకుండా ఇక్కడే చదువుకోవాలి. నా బిడ్డలు ఎప్పుడు లేదా జపాన్కో, జర్మనీకో, ఇంగ్లాండ్కో పోవాలి. నా బిడ్డలు నర్సింగ్ ఆఫీసర్లు అయ్యేసి తమ నెలకు 2 లక్షల రూపాయలు సంపాదించాలి. బయటకు ఎక్కడో ఖమ్మంకో పోయో, ఎక్కడ భద్రాచలమో పోయో, ఎక్కడ హైదరాబాద్లో చదివే అవసరం లేదు. నా బిడ్డలు ఇక్కడే నర్సింగ్ ఆఫీసర్ కావాలి, ఇక్కడే చదువుకోవాలి. నా ఆలోచనతోటి ఈరోజు అందోళన గుట్టకు సుమారు 40 కోట్ల రూపాయలతోటి ఒక నర్సింగ్ కాలేజీ తీసుకొచ్చినాము. మీకు అది తట్టిందా? ఆలోచన వచ్చిందా? ఎవరు అడిగినా నన్ను? నన్ను ఎవరు అడగలేదు. ఆనాడు జేఎన్టీ సుల్తాన్పూర్ కాడ మన పిల్లలు చదువుకోవాలి, ఆడ ఇంజనీర్లు కావాలి. 165 ఎకరాలు సుమారు 400 కోట్ల రూపాయలతో జేఎన్టీ తీసుకొచ్చినాము. అదే సంగుపేట కాడ వ్యవసాయ పాలిటెక్నిక్ తీసుకొచ్చినాము. అదే అందులో కాడ మహిళా పాలిటెక్నిక్ ఉన్నది. ఈరోజు నర్సింగ్ కాలేజ్ వచ్చింది. ఎట్లయితే మీరు అడుగుతున్నారో ఏం కావాలంటున్నారు? మాకు ఫ్యాక్టరీ కావాలి, మాకు ఉపాధి కావాలి, మేము పని చేసుకోవాలి, మాకు పని లభిస్తలేదు, దొరకలేదు అంటున్నారు. అదే రకంగా మీరు కాదు, మీ పిల్లలు నర్సింగ్ ఆఫీసర్లు కావాలి. దానికి తోడు ఇంకా రెండు కోర్సులు తీసుకురాబోతున్నారు, నేను చెప్పలేను. మన ప్రాంతంలో ల్యాబ్ టెక్నీషియన్స్ రక్త పరీక్షలు చేస్తారు కదా, ఆ చదువు వాళ్ళకు అభ్యసించే రకంగా మనం ఆలోచన చేయాలి. మన పిల్లలు ఇంటర్మీడియట్ తర్వాత ఓ రెండేళ్ల కోర్సు చేసుకుంటే ఎక్కడైనా బతుకుతాడు, ఏ ల్యాబ్లైనా బతుకుతాడు. అదే రకంగా రేపు ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ కానీ ప్రభుత్వ రంగంలో కానీ నర్సింగ్ ఆఫీసర్లు కావాలి. ఈరోజు తెలుసా మీకు, జపాన్లో, జర్మనీలో, స్వీడన్లో, ఆస్ట్రేలియాలో చాలా పెద్ద డిమాండ్ ఉంది. ఎవరికి? నర్సింగ్లకు, నర్సింగ్ ఆఫీసర్లకు. ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్ అయి 4 ఏళ్ళు చదువుకొని లాంగ్వేజ్ ఆ భాష నేర్చుకొని జపాన్కో, జర్మనీకో, ఆస్ట్రేలియాకో, స్వీడన్కో పోతే నెలకు 2-3 లక్షల రూపాయల సంపాదన మనకు ఉంటుంది.
మనం ఆ రకంగా ఆలోచన చేయాలి. ఇవాళ మీకు ఆర్థిక స్వావలంబన పోవాలనే ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, లేదా ఆర్టీసీ బస్సులు, దానితో పోయినసారి కూడా మీకు ఒక మాట చెప్పిన నేను, ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే, ఎకరమో 2 ఎకరాల భూమి ఉంటే ఆ మహిళా సమైక్య వాళ్ళు అప్లై చేసుకోండి. మీరేమో డైరీ పెట్టుకోవచ్చు, షీప్ యూనిట్ పెట్టుకోవచ్చు, ఇంకా చిరు వ్యాపారాలు చేసుకోవచ్చు, లేదా కూరగాయలు పండించుకోవచ్చు. దాంట్లో ఇంతకుముందు దుర్గమ్మ చెప్పింది, మేము కూరగాయలు అమ్ముతున్నాము అంటే ఏం కావాలంటే హైవే మీద మాకు షెడ్ కావాలి. పొద్దున వస్తాము, సాయంత్రం కూర్చుంటాము, కూరగాయల విక్రయం చేస్తాము, వెళ్ళిపోతాము మేము. ఈ రకంగా మనం ఆర్థికంగా ఎదిగే రకంగా మనం ఆలోచన చేసుకోవాలి. సో మీ అందరితో విజ్ఞప్తి ఒకటి, మన పిల్లలు విద్యావంతులు కావాలి, విద్యార్థులు కావాలి, నైపుణ్యం పొందాలి. దానికి తోడు ఆరోగ్యం అనేది ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, విద్యనే కానీ వైద్యమే కానీ లేదా మహిళా సాధికారత కానీ అది ప్రభుత్వ బాధ్యత అని చెప్పేసి. ఈరోజు క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది మన దగ్గర జరుగుతున్నది. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సంగారెడ్డిలో క్యాన్సర్ ట్రీట్మెంట్ జరుగుతున్నది. అదే రకంగా వయోవృద్ధులకు సంబంధించి ప్రణామ్ అనే ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. బాల భరోసా, బాల భరోసా అంటే పుట్టిన పాప నుంచి 5 ఏళ్ల వరకు ఏ రోగం ఉన్నది, ఎందుకు ఎదుగుతలేదు, మానసికంగా ఎదుగుతలేదు, శారీరకంగా ఎదుగుతలేదు, ఎందుకు ఎదుగుతలేదు అంటే దాన్ని కూడా చికిత్స చేయాలని చెప్పి ఓ బాల భరోసాను ఏర్పాటు చేశాము. అదే మనకు కంటి ఆపరేషన్లే కానీ, క్యాట్రాక్టే కానీ ఇవన్నిటి కూడా ఆ ఈఎన్టీ అనే ఒక హాస్పిటల్ ప్రత్యేకంగా సంగారెడ్డిలో ఈఎన్టీ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయబోతున్నాము. ఈఎన్టీ ఉన్నది, కానీ దాన్ని బలోపేతం చేయాలి. ఈ రకంగా ప్రతి ఒక్క సేవ గరీబులకి అందించాలని ఓ సదుద్దేశము సర్కారుకు ఉన్నది. విద్యనే కానీ, వైద్యమే కానీ, బ్యాంక్ లోన్లే కానీ, దాని మీద రుణాలే కానీ, చిరు వ్యాపారాలే కానీ, దానికి తోడు మనకు ఒక ఫ్యాక్టరీ కావాలి, మనకి ఒక బిల్డింగ్ కావాలి, 2 బిల్డింగ్ కావాలి, మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఇవన్నీ కూడా మీ సేవలో ఉంటాయి. మొట్టమొదటి చేసేది ఒక శంకుస్థాపన, రెండవది ఇళ్ల స్థలాలు, ఇళ్ల మంజూరు అనే విషయాన్ని తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుతూ ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
34 రూపాయల వడ్డీ రుణాలను గౌరవ మంత్రివర్యులు టిఎల్ఎఫ్ ప్రెసిడెంట్ మరియు టిఎల్ఎఫ్ సభ్యులకు అందించడం జరుగుతుంది.
అమ్మ సైలెన్స్.
మైనారిటీ బిడ్డలకు, మహిళలకు ప్రత్యేకంగా నైపుణ్యాన్ని అందించాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. అందులో భాగంగా కుట్టు మిషన్లు లేదా ఇంకే ఫీల్డ్లోనైనా ఇంకే రంగంలోనైనా ట్రైనింగ్ కావాలి, ఆ నైపుణ్యాన్ని అందించాలి. ఆ దిశగా మేము ముందుకు పోతాము. ఆసియా మీద బరువు పెడుతున్నాము. మీకు ఏం కావాలి మీ మహిళలకు? పెన్షన్ తర్వాత మాట్లాడదాం, ఎప్పుడు అదే ఉంటుంది మనకి, వేరే ఏముండదు. ఆ? ఉండదు, ఏమన్నా ఎట్లుండదు అది. పెన్షన్ ఎంత మీరు ఎంత ఆలోచన కాదు, పెన్షన్ కావాలంటే आपको क्या होना वो बात मुझे बताइए, क्या ट्रेनिंग होना एक बार लिख के मुझे दीजिए, मैं इसके ऊपर सरकार से मैं बात करके, सीएम साहब से बात करके कराता हूँ। शुक्रिया अम्मा।
ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. తర్వాత ఈ
తొందర రండి అమ్మా.
పిల్లలకి వచ్చేసేయండి అమ్మా, మీ పక్కకు పట్టుకోండి అమ్మా. నెక్స్ట్ అమ్మ దుర్గమ్మ, తర్వాత నెక్స్ట్
అమ్మ ఇటు పోయి
రండమ్మా తొందరగా. దామ్మా, తీసుకో. వెళ్ళండి.
నడువు తొందరగా.
నడవడమ్మా, వరుసగా ముందుకు వెళ్ళిపోవాలి. తీసుకోండి అమ్మా, తీసుకొని ముందుకు వెళ్ళాలి సార్.
రమ్మని పెట్టేస్తారు.
Minister farmers of employment distribution రెండు ఉండాలమ్మా. చీరలు పంపిన తర్వాత అందరూ రెడీ చేసి ఎర్రగొల్ల శాంతమ్మ, తర్వాత కిరణ్ కుమార్, మానయ్య, పెద్దగొల్ల మురళి, మొల్ల సలీం, వీళ్ళందరూ ముందుకు రండి, 5 మంది. కొద్దిసేపు అమ్మ. కొద్దిసేపు. శ్రీహరి సార్ ఎక్కడున్నారు మీరు? శ్రీహరి సార్, శ్రీహరి గారు అమ్మ ముందుకు నడవండి అమ్మ మెల్లగా. అందరూ మేడం జరగండి. సరేనమ్మా, చూడండి నేను ఫోన్ నడవడమ్మా. అయిపోయింది సార్, చాలు సార్. వ్యవసాయ సార్, వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయ పని చేస్తున్నారు మంత్రివర్యులు. చప్పట్లు కొట్టండి ఒకసారి. Minister farmers of employment వ్యవసాయానికి సంబంధించిన పరికరాలను ఇక్కడ ఉచితంగా అందజేస్తా ఉన్నారు మంత్రివర్యులు ఎర్రగొల్ల శాంతమ్మ గారు, కిరణ్ కుమార్ గారు, తర్వాత మానయ్య గారికి, పెద్దగొల్ల మురళి, తర్వాత మొల్ల.